రైతు మిత్రులకు నమస్కారం. నేను మీ రైతు బిడ్డ ఒట్టికూటి చిరంజీవి. ప్రస్తుతం మనం ఉన్నది సూర్యాపేట జిల్లా గరిడేపల్లి మండలం తాళమలకాపురం గ్రామం. అయితే మనం ప్రస్తుతం చూస్తున్నది పొడి దుక్కులో అయితే వరి విత్తనాలను అయితే ఏ విధంగా చల్లుకోవాలో అయితే మనమైతే చూస్తున్నది. అయితే మనం ఈ వరి విత్తనాలను చల్లుకోవడానికి అయితే ముందుగా మనమైతే మన ఉన్నటువంటి పొలంలో అయితే దుక్కినైతే మూడు నుంచి నాలుగు సార్లు దున్నుకొని గడ్డి అనేది కలుపు జాతికి సంబంధించిన గడ్డి అనేది చంపుకొని అయితే ఉంచుకున్నట్లయితే మనకైతే మనకైతే ఈ విధంగా అయితే నీట్గా కానరావడం అనేది జరుగుతుంది. అయితే మేము అయితే ఎంచుకున్నటువంటి వరి విత్తనాలు అయితే కావేరీ కంపెనీకి సంబంధించినటువంటి టిల్లు వరి విత్తనాలు. ఈ టిల్లు వరి విత్తనాల పంటకాలం వచ్చేసి మనకైతే నూట ఇరవై ఐదు రోజులు అయితే ఉంటుంది. అదేవిధంగా ఈ టిల్లు అనేది కొంచెం ఎత్తుగా అయితే పెరగటం అనేది జరుగుతుంది. కాబట్టి దీనికి మోతాదు అయితే మనమైతే యూరియాని అయితే వేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మనకి దోమ నుంచి అదేవిధంగా చీడపీడల నుంచి ఇదైతే ఎక్కువగా అయితే మననైతే పొలానికి అయితే రానియకుండా చూసుకుంటుంది. అదేవిధంగా ఇది మనకి పంట దిగుబడి అయితే నలభై రెండు బస్తాల నుంచి నలభై ఐదు బస్తాల వరకు అయితే రావడం అనేది జరుగుతుంది. ఎందుకంటే మేము ఈ వరి విత్తనాలు ఎంచుకోవడానికి గల కారణం ఏంటంటే మేము లాస్ట్ గత సంవత్సరం యాసంగి అదేవిధంగా వానాకాలం గత సంవత్సరం వానాకాలంలో అయితే వేసుకోవడం అనేది జరిగింది. మేమైతే మాకు తగినంత పంటనైతే ఆశించడం అనేది జరిగింది. అయితే మొదటగా అయితే ఈ వరి విత్తనాలను ఏ విధంగా అయితే చల్లుకోవాలనేది ఒకసారి తెలుసుకుందాం. ఈ వరి విత్తనాలను అయితే మనమైతే ఎకరానికి వచ్చేసి పన్నెండు కేజీల చొప్పున అయితే చల్లుకోవడం అనేది జరుగుతుంది. అదే దీ వీటితో పాటుగా మనమైతే అడుగు మందునైతే ఒక కట్ట ఎకరానికి వచ్చేసి ఒక కట్ట చొప్పున అయితే చల్లుకున్నట్లయితే మనకైతే మంచిగా ఉంటుంది. అదే దీనితో పాటుగా యూరియాని ఒక ఎకరానికి వచ్చేసి పదిహేను నుండి ఇరవై కేజీలు అయితే చల్లుకుంటే మనకి కలుపు అనేది అదేవిధంగా మొక్క అనేది ఎదుగుదల అయితే తొందరగా రావడానికి అనేది మనకి ఉంటుంది. ఈ మొక్క అనేది మొక్కతో పాటుగా ఈ కలుపు అనేది ఎదిగినట్లయితే మనం ఇరవై నుండి ముప్పై రోజుల మధ్యలో అయితే కలుపు మందు చల్లుకోవడానికి అది కలుపు మందు కొట్టుకోవడానికి అయితే మనకి వీలుగా ఉంటుంది. దానికోసమని మనమైతే యూరియాని అయితే యాడ్ చేసినట్లయితే మన కలుపు కలుపుతో పాటు మొక్క అనేది కొద్దిగా ఎత్తుగా పెరిగి మనం కలుపు మందు కొట్టే సమయంలో కలుపు డోసు ఎక్కువైనా కానీ మనకైతే పొలం అయితే చావకుండా అనేది ఉండటానికి అయితే ఉంటుంది. అదేవిధంగా మనకి ఈ వరి ఈ ఎర్రగడ్డ దుక్కిలో మనం వరి ఈ చల్లుకోవడానికి ప్రధానమైన కారణం ఏంటంటే మనకి నాటు వేసినట్లయితే చాలా ఖర్చు అయితే మనకైతే అవుతుంది. ఈ ఖర్చుని మనం తగ్గించుకోవడానికి అనేది మనమైతే ఈ పద్ధతిని ఎంచుకోవడం అనేది జరిగింది. అయితే ఈ పద్ధతి కూడా మేమైతే గత సంవత్సరం నుంచి అయితే వేయటం అనేది జరుగుతుంది. మేమైతే లాస్ట్ ఇయర్ అయితే మంచి పంట దిగుబడి అయితే గంట అనేది ఎక్కువగా రావటం అనేది అదేవిధంగా పంట దిగుబడి అయితే ఎక్కువ ఆశించడం అనేది జరిగింది. దానికోసం అనేది మేమైతే ఈ పద్ధతిని ఎంచుకున్నాం. అదేవిధంగా మనం దమ్ము చేసిన తర్వాత కూడా వేసుకోవచ్చుగా అని చాలామంది తక్కువ ఖర్చుతో పోతుందిగా అంటారు. కానీ ఇటువంటి చికాకులు అంటే బురదలో ఈల్సులెక్కి ఆ ట్రాక్టర్కి ఈల్సులెక్కియటం అనేది, అదేవిధంగా ఈ బురదలో చల్లుకోవాలన్నా మందు చల్లుకోవాలన్నా చాలా రిస్క్తో కూడినటువంటి పని. దానికోసమని మనమైతే ఈ పద్ధతిలో అయితే ఎంచుకోవడం అనేది మంచిగా ఉంటుంది. అదేవిధంగా ఈ ఎరగట దుక్కికి అయితే మనకైతే పొలం అనేది గంట అనేది ఎక్కువగా రావటం అనేది జరుగుతుంది. ఇలా గంట ఎక్కువగా వచ్చినప్పుడు మనకి పంట అనేది దిగుబడి కూడా మనమైతే ఎక్కువగా ఆశించవచ్చు. అయితే ఈ వరి ఇవి చల్లుకున్న మనకైతే ఖచ్చితంగా ఇరవై నుండి ఇరవై ఐదు రోజుల మధ్యలో అయితే మనకైతే నీటిని అయితే మనకి మొక్క పెరిగి పెరిగిన తర్వాత కలుపు అనేది పెరిగిన తర్వాత ఖచ్చితంగా మన మొక్క అనేది ఒక రెండు మూడు అంగుళాలు పెరిగిన తర్వాత అయితే మనమైతే కలుపునైతే కలుపు మందునైతే స్ప్రే చేసుకోవాలి. అలా చేసుకున్నట్లయితే మన పొలంలో అయితే కలుపు జాతికి సంబంధించిన మొక్కలను అయితే అన్నిటిని కూడా నివారించుకోవచ్చు. అయితే ఈ వడ్లను ఎప్పుడు చల్లుకోవాలంటే మనకి మొదటి తొలకరి చినుకులు పడిన సమయంలో అయితే మనకైతే పొలాన్ని ఎంత మంచిగా దుక్కినైతే సదనం చేసుకొని మనం ఉన్నట్లయితే ఈ విధంగా అయితే తొలకరి చినుకు పడతా చల్లుకున్నట్లయితే మనకి మళ్ళా రెండో టైంలో అయితే వర్షాలు రెండో టైంలో మూడో టైంలో కానీ వర్షాలు పడ్డ టైంలో అయితే మనకైతే మంచిగా ఉండటం అనేది జరుగుతుంది. చూడండి, మనకి క్లియర్గా చూపించడం అనేది జరిగింది. ఇందులో అయితే వరి విత్తనాలను పలచగా అనేది చల్లుకోవడం అనేది జరిగింది. అయితే మనకైతే అదేవిధంగా వరి ఈ సన్న రకాలకైతే మన తెలంగాణ ప్రభుత్వం ఐదు వందల రూపాయలు అయితే బోనస్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. అయితే మనకి తెలంగాణ ప్రభుత్వం ముప్పై మూడు రకాల వరి ధాన్యాలకు కింటాకు రూపాయలు ఐదు వందలు బోనస్ చొప్పున ఖరీఫ్ సీజన్ ప్రారంభమైన తరుణంలో అయితే ఈ రకాల గురించి మనం అయితే తెలుసుకుంటే అయితే మనకైతే ప్రయోజనం అనేది ఉంటుంది. ఇప్పుడు చాలామంది అయితే ఏవి పడితే అవి పెట్టేసి బోనస్ రావట్లేదు అని అనడం అనేది జరుగుతుంది. కాబట్టి మనకైతే మనం తెలుసుకొని ముందుగానే తెలుసుకొని ఆ వరి విత్తనాన్ని అయితే మనం పెట్టుకున్నట్లయితే మనకైతే క్వింటాకు ఐదు వందల రూపాయల బోనస్ అనేది రావటం అనేది జరుగుతుంది. అవి ఒకసారి మనం అయితే తెలుసుకుందాం. సిద్ధి వరంగ్ double G L forty four, Kampa Sagar వరి ఒక one K P S two eight seven four, Samba Masuri B P T five two zero four, Jagtial వరి three J G L two seven three five six, అదేవిధంగా జగిత్యాల వరి two J G L two eight five four five, అదేవిధంగా Warangal Samba Warangal double G L fourteen, Warangal సన్నాలు double G L three two one double zero, Jagtial Masuri J G L double one four seven zero, Pulasa Prabha J G L three eighty four, Krishna R N R two four five eight, Maneru Sona J G L three eight two eight, Telangana Sona R N R one five zero four eight, Warangal వరి త్రిబుల్ వన్ నైన్, కూనారం వరి two K N M one six three eight, Warangal వరి two Warangal nine sixty two, Rajendra Nagar వరి four R N R two one two seven eight, Kunaram వరి one K N M seven double three, Jagtial సన్నాలు J G L one seven nine eight, Jagtial Samba J G L three eight double four, Karimnagar Samba J G L three eight double five, Anjana J G L double one double one eight, Nellore Masuri N L R three triple four nine, Pradyumna J G L one seven double zero four, Sugandha Samba R N R two forty six five, Shobhini R N R two three five four, Somnath Warangal three four seven R N R three one four seven nine P R C, K P S six five five one P R C, J G L double three one two four P R C, H M T Sona Maruteru Samba M T U one two two four, Maruteru Masuri M T U one two six two, M T U one two seven one. ఇవి ఈ రకాలు వచ్చేసి ముప్పై మూడు రకాలు వచ్చేసి మనకైతే అందుబాటులో అయితే ఉన్నాయి. అయితే ప్రస్తుతం మిర్యాలగూడ హుజూర్నగర్ ప్రాంత ప్రజలైతే ఎక్కువగా పెట్టుకునేది అయితే చింట్లు, అదేవిధంగా చిట్టుపొట్టి వన్ జీరో వన్, వాటితో పాటుగా హెచ్ఎంటి హెచ్ఎంటి వచ్చేసి ఎర్ర పొట్టు ఉంటుంది, తెల్ల పొట్టు. అదేవిధంగా మనకి ఇప్పుడు టిర్రు, సిటీ హండ్రెడ్, మనకి వీటన్నిటి మన మన ఏరియాలో ఎక్కువ పెట్టుకునేది అయితే city hundred, one zero one, చిట్టుపొట్టి, టిర్రు. ప్రజెంట్ అయితే టిర్రు అయితే నడుస్తుంది ఇక్కడ. వీటిని అయితే మనకి హెచ్ఎంటీ కూడా ఉంటుంది, కానీ మనకి మిర్యాలగూడ ప్రస్తుతం మార్కెట్లో అయితే హెచ్ఎంటీని అయితే చాలా తక్కువ రేటుకి అయితే కొనుగోలు చేయడం అనేది జరుగుతుంది. మిగతా ఏవైనా కానీ కొంచెం మంచి రేటుకి అయితే తీసుకోవడం అనేది జరుగుతుంది. అయితే మనం ప్రస్తుతానికైతే మనం చూస్తున్నటువంటిదిగా మన పొలాన్ని అయితే మనకి చల్లుకున్న తర్వాత, ఒడ్డుని చల్లుకున్న తర్వాత మనం ఇప్పుడు నారుమడిని అయితే ఏ విధంగా అయితే చదును చేసుకుంటామో ఆ విధంగా అయితే మనం చదును చేసుకోవాల్సి ఉంటుంది. పై పైన మనకి రెండు అంగుళాలు మూడు అంగుళాల లోతులో ఉంచుకొని పొలాన్ని అయితే దున్నుకొని మనమైతే గొర్రె వేసుకొని అయితే మనమైతే పొలాన్ని అయితే దున్నుకోవాల్సి ఉంటుంది. ఇలా దున్నుకున్న వరిలో అయితే మనకి వర్షం పడ్డదాకా అయితే చూడాల్సి ఉంటుంది. వర్షం పడకపోతే మనకి నీళ్ళ సౌకర్యం ఎక్కువగా మనకి నీళ్ళు వాటర్ అనేది ఇదైతే ఎక్కువగానే తీసుకోవడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఉన్నటువంటి దుక్కిలో ఉన్నటువంటి పొలంలో అయితే మనం దీన్ని అయితే మనం అయితే చూసుకోవచ్చు. వాటర్ అయితే వర్షం అయితే పడితే మాత్రానికి మనకి మొక్క అనేది ఎదుగుదల అయితే మంచిగా ఉంటుంది. అదేవిధంగా ఇలాంటి సమాచారం కోసం మా ఛానల్లో అన్ని వీడియోలను అయితే మీకు అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మనకి సం రైతులకు సంబంధించినటువంటి ప్రతి వీడియోనైతే మేమైతే మీ మాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే మీకైతే ఇవ్వటం అనేది జరుగుతుంది. మీరు ఈ వీడియోని చూసినట్లయితే లైక్ కొట్టండి, లైక్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ని వచ్చే వీడియోలని మీరు చూడండి. అది మీతో పాటుగా కొత్తగా వ్యవసాయం చేసేటువంటి వాళ్ళకి చూపించినట్టయితే ఇటువంటి పద్ధతులను గురించి తెలుసుకున్నట్లయితే మనకైతే మంచిగా ఉంటుందని ఆశిస్తున్నాము. Thanks for watching. ధన్యవాదాలు.